హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకు growth scan అంటే ఏంటి, growth scan ఏ విధంగా చదవాలి, గ్రోత్ స్కాన్లో ఏమేమి పారామీటర్స్ ఉంటాయి, అలాగే బేబీ వెయిట్ ఎన్ని వీక్స్, అవన్నీ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం గ్రోత్ స్కాన్కి వెళ్ళినప్పుడైతే మనకి ఈ విధంగా స్కాన్ రిపోర్ట్స్ ఇస్తారండి, చూస్తున్నారు కదా. నేనైతే growth scan last month 13కి వెళ్ళానండి, నవంబర్ 13కి వెళ్ళాను. దీంట్లో ఉన్న పారామీటర్స్ చూద్దాం ఇప్పుడు. Single live intrauterine gestational is seen in cephalic lie అంటే గ్రోత్ స్కాన్ టైంకి నా బేబీ అయితే సెఫాలిక్ ప్రజెంటేషన్లోనే ఉంది. అలాగే fetal heart rate 142 beats per minute ఉంది. ఇది నార్మల్ కార్డియక్ యాక్టివిటీ. యాక్చువల్గా హార్ట్ బీట్ అనేది 120 to 160 మధ్యలో ఉంటే దాన్ని నార్మల్ అంటారండి. గ్రోత్ స్కాన్ టైంలో ఫ్యూటల్ మూమెంట్స్ are normal అని మెన్షన్ చేశారు ఇక్కడ. ఇవి ఫ్యూటల్ పారామీటర్స్. బీపీడీ అంటే బైపేరెంటల్ డయామీటర్ అంటే head diameter, head circumference HC అంటే, ఏసీ అంటే అబ్డామినల్ సర్కంఫరెన్స్, ఇది ఫీమర్ లెంత్. వీటిని బట్టి సిస్టమ్ అయితే బేబీ వెయిట్ని జనరేట్ చేస్తుంది. అలాగే ఎన్ని వీక్స్ కూడా జనరేట్ చేస్తుంది. వీటిని బట్టి నా బేబీకి అయితే 31 వీక్స్ 2 డేస్ నేను గ్రోత్ స్కాన్కి వెళ్ళిన టైంకి. అంటే నేను గ్రోత్ స్కాన్కి ఎప్పుడు వెళ్ళానంటే నాకు 8 మంత్స్ పడ్డ తర్వాత 1 డేకే వెళ్ళానండి. అప్పటికైతే నాకు 31 వీక్స్ అని చూపిస్తుంది ఇక్కడ. ఈడీడీ డేట్ అనేది ప్రతిసారి ఎన్టీ స్కాన్లో, టిఫా స్కాన్లో, అలాగే గ్రోత్ స్కాన్లో చేంజ్ అవుతూనే వచ్చింది. కానీ మనం 10 to 14 weeks మధ్యలో తీసుకున్నప్పుడు వచ్చిన ఈడీడీ డేట్ని మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. నా బేబీ వెయిట్ అయితే 1.7 kg ఉంది. ప్లాజెంటా అనేది నాకు ఎన్టీ స్కాన్ టైంకి అయితే లో లయింగ్ ప్లాజెంటా ఉండే, తర్వాత అది పైకి జరిగింది. అలాగే గ్రేడ్ 2 మెచ్యూరిటీ అంటే బేబీ పెరుగుతున్న కొద్దీ, నెలలు నిండుతున్న కొద్దీ ప్లాజెంటా అనేది మెచ్యూరిటీ అవుతుంది. ఇక్కడ గ్రేడ్ 1 ఉండొచ్చు, గ్రేడ్ 2 ఉండొచ్చు, ఇంకా 9 మంత్స్ కంప్లీట్ అయితే గ్రేడ్ 3 అనేది కూడా ఇక్కడ వస్తుందండి. నాకైతే సర్క్లాజ్ అయిన తర్వాత సర్విక్స్ అనేది 3.5 సెంటీమీటర్స్ ఉంది. ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్ కూడా గ్రోత్ స్కాన్ టైంకి 14.3 సెంటీమీటర్స్ ఉంది. అది 8th month స్టార్టింగ్లో. కానీ 9th month స్టార్టింగ్లో ఏమైందంటే ఈ 14.3 సెంటీమీటర్స్ ఉండేది కాస్త 8 సెంటీమీటర్స్కి తగ్గిపోయిందండి నాకు. Doppler scan అంటే బేబీకి ఆక్సిజన్ అన్నీ కరెక్ట్గా అందుతుందా లేదా అనేది ఈ పారామీటర్స్ చెప్తాయి. ఇవన్నీ నార్మల్ రేంజెస్. ఫైనల్గా మనకి గ్రోత్ స్కాన్ నుంచి వాళ్ళు ఇచ్చేది ఏంటంటే ఫ్యూటల్ హార్ట్ బీట్ కానీ, ఎన్ని వీక్స్, అలాగే వెయిట్, మనకి ఎంత ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్ ఎంత ఉంది అనేది అన్నీ కూడా మనకి గ్రోత్ స్కాన్లో మెన్షన్ చేస్తారు. సర్విక్స్ లెంత్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా మన గ్రోత్ స్కాన్లో తెలుస్తాయి. కొంతమంది సెవెంత్ మంత్లోనే తీయించుకుంటారు, కొంతమంది ఎయిత్ మంత్లో తీయించుకుంటారు. ఏదేమైనా గ్రోత్ స్కాన్ మాత్రం తప్పనిసరిగా తీయించుకోవాలి. ఎందుకంటే ఈ Doppler scanలోనే బేబీకి ఆక్సిజన్ సరిగ్గా అందుతుందా లేదా అనేది కూడా దీని ద్వారానే తెలుస్తుంది. ఈ స్కాన్ తప్పకుండా తీయించుకోవాలి సెవెంత్ మంత్లో కానీ ఎయిత్ మంత్లో కానీ. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.